Telugu రాష్ట్రాల్లో మీడియాపై దౌర్జన్యాలు పెరిగిపోయాయి. ప్రభుత్వానికి అనుకూలమా ప్రతికూలమా అనేది ప్రాతిపదిక. ఏ ఛానల్ అయినా దీనికి లోబడే పనిచేయాలి. అలా కాదంటే దబిడి దిబిడే. దీనికి నిదర్శనంగా ఓ ఘటన తిరుపతి జిల్లా తిరుచానూరులో చోటు చేసుకుంది. ప్రభుత్వ సమావేశం జరుగుతున్న ఓ హాలులోకి న్యూస్ కవరేజ్లో భాగంగా Sakshi Reporter వెళ్లడానికి ప్రయత్నించగా పోలీసులు నిర్దాక్షిణ్యంగా నెట్టివేశారు.
ఏం సార్ మీరు తోస్తారండి సార్? ఏం సార్ తెలీదా మీకు? తోస్తారండి. ఏంది తోస్తారండి? ఏం సార్ తెలీదా మీకు? తోస్తారండి. ఏంది తోస్తారండి? తోస్తాడు ఎందుకు? తోసేయండి సార్. తెలీదా మాత్రం? తెలీదా నీకు? మీకు తెలీదా? ఆయన తెలీదా? తోసేయండి, తోసేయండి. దేని తోస్తారు? దేని తోస్తారు? మీడియా తోస్తారా మీరు? మీడియా తోస్తారు సార్? మీడియా తోస్తారు?
ఎందుకు చెప్తే వినాలి కదా?
తెలీదా మాత్రం? నేను చెప్తాను, ఎందుకు తోస్తారు ఆయన?
మీరు తీసుకున్నారు కదా వీడియో, వీడియో తీసుకుంటున్నారు కదా, ఎందుకు గొడవ?
అందుకు తోస్తాడు మళ్ళా. నేను గొడవ ఆయన తోసింది.
గమనంలో
మీరు ఏం జరిగిందో అడగాలి. అదే పని చెప్పాను. మీరు ఏం జరిగిందో అడగాలి ఫస్ట్. ఆయన నేనే తోసాడు అడుగుతాను సార్. ఆ మాత్రం తెలియదు సార్, చెప్తానే ఉన్నా మీడియా సార్ అని. తోసాడండి, తోసాడు ఎందుకు సార్? ఆయన సార్ మీరు సార్ అది వాళ్ళు సార్ చూడు తెలుసు కదా, తెలిసినప్పుడు ఎందుకు తోస్తారు సార్? నేను అదే పని చెప్పాను. తోస్తారు ఆయన సార్, ఈయన తోస్తాడు సార్, ఇబ్బంది తోస్తాడు సార్, తోసాడండి సార్. నువ్వు ఆపు.
మరీ మోసంగా ఉంది కదా సార్, మరీ మోసంగా ఉంది సార్.
మీడియా తోస్తాడు సార్. వాళ్ళు ఏమని చెప్పండి, మమ్మల్ని తోస్తాడు, మమ్మల్ని తోస్తాడు.
లేడీస్ లేడీస్ పద్ధతి లేదా? ఆహా, లేడీస్ పద్ధతి లేదా?
ఎవరు తోస్తారు తెలియదా నీకు?
లేడీస్ మీద కూడా దౌర్జన్యమా? ఆహా, లేడీస్ మీద కూడా దౌర్జన్యమా మీకు? లేడీస్ దౌర్జన్యమని? అదే లేడీస్ మీద దౌర్జన్యం. ఆహా, లేడీస్ మీద కూడా దౌర్జన్యా? ఏడంటే పడి తోస్తున్నారు, ఏడంటే పడి తోస్తున్నారు. అవసరమా అది? అదే అవసరమా అది? ఇంత అవసరమా? లేడీస్ మీద గౌరవం లేదా? గౌరవం లేదు గౌరవం అదే లేడీస్ కాదు, లేడీస్ మీద గౌరవం లేదు. గవర్నమెంట్ లేడీస్ అదే లేడీస్ మీద గౌరవం లేదు, గవర్నమెంట్ గా ఉంది. నీచమైన ఏడంటే పడి తోస్తారు, ఎంత తోస్తారు, ఎంత తోస్తారు? మనుషులు ఆడబిడ్డలు, ఆడబిడ్డలు సార్, ఆడబిడ్డలు సార్, ఎట్ట చూస్తే పద్ధతిగా ఉంటుందా? ఇప్పుడు తోస్తారు సార్, ఇప్పుడు చూడలే, ఇప్పుడు తోస్తారు మమ్మల్ని. అదే పద్ధతి కాదు, ఆడబిడ్డ పద్ధతి పద్ధతి కాదు.
పదండి పదండి. ఏం తగిలిందా?
Aakruti villas Aakruti villas Venkatagiri ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.